ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల పెండింగ్ బిల్లులు విడుదల చేస్తాం. ఉద్యోగుల జేఏసీ నేతలకు డిప్యూటీ సీఎం హామీ. ఇది వచ్చేసి మనకు దిశ తెలంగాణ బ్యూరో డైలీ న్యూస్లో రావడం జరిగింది. ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. త్వరలోనే పెండింగ్ బిల్లులను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. శుక్రవారం ఉదయం ప్రజాభవన్లో ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో ప్రతినిధులు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను కలిసి వినతి పత్రం అందజేశారు. ఉద్యోగుల సమస్యలను వివరించారు. ఉద్యోగులతో పాటుగా అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ పెండింగ్ బిల్స్ను క్లియర్ చేయాలని కోరారు. సానుకూలంగా స్పందించిన డిప్యూటీ సీఎం త్వరలోనే బిల్లులను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. భట్టి విక్రమార్కను కలిసిన వారిలో డిప్యూటీ కలెక్టర్ల association general secretary K Ramakrishna, TGTA రాష్ట్ర అధ్యక్షుడు రాములు, జనరల్ సెక్రటరీ రమేష్ పాకా ఉన్నారు.